మాది నూనెపేట గ్రామం అండి, సీతానగరం మండలం. నా పేరు హామ్జీ బేగ్ అండి. నేను గత నలభై మూడు సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో ఉన్నానండి. బట్టి ఏ పార్టీ నేను ఓటు వేయడం అడగనండి. నేను తెలుగుదేశం పార్టీలోనే ఓటేస్తున్నాను. మొన్న రెండేళ్ళ క్రితం బిక్కిన సతీష్ అని ఆయన మా ఊర్లో నాయకుడు ఉన్నాడండి. ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి బీసీ లోన్ వచ్చింది కదా, బీసీ లోన్ ఇప్పించుకున్నానండి. ఆయన లోన్ ఇప్పిస్తాను మాట ఇచ్చాడండి. రెండేళ్ళు బట్టి ఆయన చుట్టూ తిరిగానండి. తిరిగితే ఇవాళ రేపు రేపు నాకు ఫోన్ ఎత్తడం మానేసేయండి. మానేస్తే నేను మన కిరాణా కొట్టు దగ్గరికి వెళ్తే పదమూడో తారీఖు నాడు అక్కడ అహ్మద్ అని నాకు వరుస తమ్ముడు అవుతాడండి. ఆయన ఆయన ఉంటే ఏమైనా మీ ఎవరు ఏం చేస్తున్నాడు అడిగారండి. అడిగితే ఇంటికాడ ఉన్నాడని ఆయన అన్నాడండి. నాకు ఇలా లోన్ ఇస్తాను ఇవ్వలేదు, నాకు కనీసం సహాయపడి చేయలేదు, నేను పార్టీ నమ్ముకున్నాను, మళ్ళీ పంచాయతీ ఎలక్షన్ వస్తుంది కదా అప్పుడు అడుగుతాను నిలదీస్తాను ఆయన్ని అని చెప్పానండి. అతను ఆ మాటకి అతను ఏం చెప్పాడో నాకు తెలియదండి. ఆ రోజు సాయంత్రం నాకు ఫోన్ చేసి ఎరా తిడుతున్నావు అంటే లంచా కొడక, నువ్వు ఎక్కడున్నావు లంచా కొడక అని అడిగాడండి నన్ను. అడిగితే నేను ఇంటికాడ ఉన్నాను అని చెప్పాను. ఆయన తిట్టిన తర్వాత నేను కూడా తిట్టానండి. బూతులు మాట్లాడాడు. ఆ మర్నాడు సాయంత్రం నలుగురు మనుషులు తీసుకొచ్చి నన్ను పది గంటలు నేను పడుకున్నానండి. మా ఆవిడ ఇలా కొట్టిందండి, నాకు ఎవరు వచ్చారంటే వెళ్ళారండి బయటకు బయట వెళ్ళాలంతో చదవకూడదు పట్టుకున్నాను. నలుగురు వచ్చారండి. ఆ ముగ్గురు నాకు తెలియదు. ఆయన మాత్రం బిక్కిన సతీష్ మాత్రం నాకు గుండెల మీద కొట్టాడండి. నా గుండెలు నొప్పిగా ఉన్నాయి, నా దవడ వాసుగా ఉందండి. మా అమ్మ ఆరో తారీఖు నైటు మా ఇంటికి వచ్చి బిక్కిన సతీష్ అని ఆయన నన్ను కొడుతుంటే దవడ మీద దవడ మీద కొట్టేసాడు. గుండెల మీద బాధ బాధ మా ఆవిడ వచ్చి ఎందుకు మా ఆయన కొడుతున్నా అడిగితే మా ఆవిడ మీద దౌర్జన్యం చేసి మెడ పెట్టి చేయి చేయండి. మా ఆవిడ పడిపోయింది. ఆవిడ కూడా నడుము నొప్పి పట్టిందండి. మేము ఈ రాజమండ్రి హాస్పిటల్ మాకు తెలిసిన డాక్టర్ ఎవరు ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి చంపేస్తాండ్రా నా కొడక, కొడక నా కొడక అని చెప్పి వచ్చి బూతులు ఆడాడండి. వచ్చి నన్ను పచ్చి బూతులు తిట్టి నన్ను గుండెల మీద కొట్టి దవడ మీద ముఖం మీద ముఖం మీద కొట్టేస్తుంటే మా ఆవిడ వచ్చి ఎందుకు కొడుతున్నారని అడిగితే మా ఆవిడని కూడా గెంటేసేయండి, మేడం మీద చేయి పెట్టి గెంటేసాడు. ఆయన ఇక నన్ను చంపేస్తాను నన్ను బెదిరించాడండి. నా కొడక నువ్వు నేను లేకుండా చేస్తాను, నాకు అందరూ పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు, రాయమని రౌడీలు నన్ను చేతులు అని చెప్పి నాకు దుర్భాష ఆడాడండి. ఈ యొక్క విషయం పోలీసు వారు నాకు న్యాయం చేస్తారని కోరుతూ ఈ రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు నాకు సహాయం నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నానండి. అలాగే లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి నా చేతులు దండం పెడుతున్నాను. మీరు నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్.